Nellore నగరం పరమేశ్వరి నగర్ వద్ద ఉన్న బ్రాందీ షాపును ప్రభుత్వం తొలగించాలని ఇరవై ఒక్క రోజుల నుంచి పెద్ద ఎత్తున మహిళలు, ప్రజాసంఘ నాయకులు మరియు రాజకీయ నాయకులు నిరసన దీక్ష చేస్తున్నారు. ప్రభుత్వం పట్టించుకోకుండా మొండిగా వ్యవహరించడం దుర్మార్గం. ప్రభుత్వం స్పందించి బ్రాందీ షాపును వెంటనే తొలగించాలి.
పేరు Mohammed Ziaul Haq, Muslim Federation of Andhra Pradesh రాష్ట్ర అధ్యక్షుడిని. గత ఇరవై ఒకటి రోజుల నుంచి nellore నగరం పరమేశ్వరి నగర్ వద్ద ప్రభుత్వం ఏర్పాటు చేసిన బ్రాందీ షాపును తొలగించాలని పెద్ద ఎత్తున మహిళలు నిరసన చేస్తున్నారు. మరి అనేక సార్లు కలెక్టర్ గారి దృష్టికి మరియు ప్రజాప్రతినిధుల దృష్టికి మరియు ఇతర అధికారుల దృష్టికి కూడా ఈ యొక్క సమస్య తీసుకుపోవడం జరిగింది. మరి ప్రభుత్వము మొండి వైఖరిగా వ్యవహరించడం చాలా దుర్మార్గం. ఈ ప్రా ఈ ప్రాంతం చాలా స్వేచ్ఛమైన, సురక్షితమైన ప్రాంతం ఇది. ఇటు పరమేశ్వర్ నగర్ అయినా అటు మన్సూర్ నగర్ అయినా కొన్ని వందల సంఖ్యలో ఇక్కడ ప్రజలు నివసిస్తున్నారు. ఆ ప్రజలు గగ్గోలు పెడుతున్నారు. ఏదైతే ఈ బ్రాందీ షాపు పెట్టారో ఈ బ్రాందీ షాపు వలన మనము రోడ్డు మీద వచ్చే యొక్క అవకాశం కూడా లేకపోయింది. మరి మన పిల్లలు ఇక్కడ బజారుకు రావాలన్నా, ఏదైనా కొనుక్కోవాలన్నా, మరి ఇక్కడ స్కూల్ కాలేజీ బస్సులు ఇక్కడ ఆగే యొక్క ప్లేస్ ఇది. ఇక్కడ నుంచి వారు కాలేజీ స్కూల్కి బస్సులు ఎక్కే యొక్క పాయింట్ ఇది. ఇక్కడ నుంచి తొలగించాలని మరి స్థానిక ప్రజలందరూ ఇరవై ఒకటి రోజుల నుంచి నిరసన చేస్తున్న ఈ ప్రభుత్వం మొండి వైఖరిగా వ్యవహరిస్తుంది. ఏదైతే బ్రాందీ షాపును మీరు అమ్మి ఈ ప్రభుత్వాన్ని నడిపేదానికి ఈ ప్రభుత్వం ప్రయాణిస్తుంది. అయితే ప్రభుత్వము ఒకటి ఆలోచించాలి. ఏదైతే ప్రజలు యొక్క ఇక్కడ చేస్తున్న ధర్నా, ఈ యొక్క వైన్ షాప్ వల్ల అనేక నష్టాలు ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ పిల్లలు, యువకులు, మహిళలను కూడా దీనివల్ల ఎంతో నష్టం కలుగుతుంది. దీనివల్ల లాభం లేదు. ఏదైతే ప్రజలకు అవసరం ఉందో, ప్రజలు ఇప్పుడు ఏదైతే బాధపడుతున్నారో ఆ దాని గురించి ఆలోచించాల్సిన అవసరం ఉంది. నిత్యావసర వస్తువులు ఏదైతే పెరిగిపోయాయో వాటిని తగ్గించి ప్రజలకు అందుబాటులో తేవాలి. ఏదైతే అనారోగ్యం పాలవుతున్నారో ఆ ప్రజలు ఆరోగ్యంగా ఉండేదానికి దానికోసం వసతులు ఏర్పాటు చేయాలి.
ఇవన్నీ ప్రభుత్వం చేయాలి. కానీ మీరు ఈ బ్రాందీ షాపు, ఈ బ్రాందీ తాగేసి మీరు తాగుబోతులుగా మారిపోండి, మీరు రోడ్డున పడండి, మీ జీవితాలు నాశనం చేసుకోండి, మీ యొక్క కుటుంబము నాశనం చేసుకోండి అని చెప్పే విధంగా ఈరోజు ప్రభుత్వం వ్యవహరిస్తుంది. కానీ మనకు ప్రజల యొక్క వాళ్ళ యొక్క కోరిక, వాళ్ళ యొక్క డిమాండ్ని వాళ్ళు గమనించి నిర్ణయం తీసుకోవడం లేదు. కావున మనం ప్రభుత్వాన్ని ఒకటే చెప్తున్నాం, ఇంకా మీరు మొండిగా వ్యవహరిస్తే ఈ యొక్క ఉద్యమాన్ని జిల్లా వ్యాప్తంగా చేసి పెద్ద ఎత్తున ఈ ఉద్యమాన్ని చేసి మీ మీరు మీ వైఖరిని మార్చుకునేదాకా, మీ యొక్క నిర్ణయాన్ని వాపస్ తీసుకునేదాకా, ఈ యొక్క వైన్ షాప్ని తొలగించేదాకా పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని మీకు హెచ్చరిస్తున్నాం.